గురించి మొత్తం ఇంకా అన్ని ఇస్తాడు, మంచి పనులు చేయని. 8 మందికి మీకే ఇచ్చారు. ఇంకా ఏమా చేయబడలేవు. కార్పొరేషన్లో 8 మందికి మీకే ఇస్తాం, ఇంకేం కావాలి?
విశేషణ విశిష్టాయాం గోత్రోత్పన్నాహం.
మక్తల్ నియోజకవర్గమే, మీరు గోత్రాలు ఏమవుతుంది? రేవంత్ రెడ్డి అన్న గోత్రం ఎనుమల రేవంత్ రెడ్డి నామధేయస్య చెప్పు. మీడియా మిత్రులకు నమస్కారం. ఇదొక సువర్ణాక్షరాలతో లిఖింపబడేటువంటి గడియ. యావత్ తెలంగాణ రాష్ట్రంలో రైతు సోదర సోదరిమలందరూ కూడా 4 గంటలు ఎప్పుడైతుంది, ఎప్పుడు మా అకౌంట్లలో అమౌంట్ పడతాయి, మా పాస్బుక్లు బ్యాంకులలో ఉన్నాయి, ఆ బ్యాంకులలోకి మా పాస్బుక్లు మా చేతికి వస్తాయి అనేటువంటి ఒక ఉద్వేగపూరితమైనటువంటి సంతోషంలో వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నటువంటి గడియ ఇది. నేను కూడా ఊహించలే నా జీవితంలో రైతులకు సంబంధించినటువంటి విధి విధానాలను ఏ విధంగా తీసుకుందామని ముఖ్యమంత్రి గారే స్వయాన అందరి ఎమ్మెల్యేలని పార్టీలకు అతీతంగా పిలిపించి మాట్లాడి నిర్ణయాలు తీసుకునే సందర్భంలో నేను కూడా ఉన్నాని, నా జీవితం సార్థకత అయిందని నేను అనుకుంటా ఉన్నా. చిన్నగారు సన్నకారు రైతులందరికీ కూడా 1,00,000 రూపాయల లోపు ఏవైతే రుణాలు ఉన్నాయో ఆ రుణాలన్నీ కూడా 4 గంటలకు ఒకటే ఒక బటన్ ద్వారా తెలంగాణ రాష్ట్రంలో 49 లక్షల కుటుంబాలకు, 60 లక్షల వ్యవసాయ అకౌంట్లకు ఈరోజు 1,00,000 రూపాయల లోపు ఉన్నటువంటి రుణాలన్నీ కూడా డబ్బులు పడి మాఫై వాళ్ళ పాస్బుక్లు వాళ్ళకి వస్తూ ఉన్నాయి. ఇది ఒక సువర్ణ అవకాశం. ఈ పీరియడ్లో మేము ఉండడం చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాం.
మరొక ముఖ్యమైన అంశం, ప్రతిపక్షాలు ఆలోచన చేయాలి. మాట్లాడుతూ ఉన్నారు నాగరాజన, మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఇద్దరు ఎందుకు, ఈ కోణంలో వీళ్ళు ఎందుకు మర్చిపోయినటువంటి మీరు 10 సంవత్సరాలు రైతులనే మర్చిపోయినరు. అది మర్చిపోయిన మీరు మా గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు. ఇది రైతన్నలు గ్రహిస్తూ ఉన్నారు. ఇప్పుడేం ఎలక్షన్స్ లేవు, ఎంపీ ఎలక్షన్స్ అయిపోయినాయి, ఎమ్మెల్యే ఎలక్షన్స్ అయిపోయినాయి. ఎలక్షన్ల కోసం రైతు రుణమాఫీ చేయడం లేదు అన్న మాట మరొక్కసారి Congress పార్టీ రుజువు చేసుకున్నది. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఒకటే సంతకంతో 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసి రైతుల ముఖాల సంతోషం చూసి పాసుబుక్కులు బ్యాంకులలో మగ్గిపోతూ ఉంటే దాన్ని రైతు చేతిలో పెట్టిన ఘనత రాజశేఖర రెడ్డి Congress పార్టీ అయితే, ఈనాడు రేవంత్ రెడ్డి గారు ఈ క్లిష్ట పరిస్థితుల్లో గత 10 సంవత్సరాలు ధనిక రాష్ట్రం ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో రైతు రుణమాఫీ చేస్తామని మాటిచ్చి, అది 1,00,000 రూపాయలే మాటిచ్చి 2018 ఎలక్షన్స్ అయిపోగొట్టుకుంటారు, 2014 ఎలక్షన్స్ అయిపోగొట్టుకుంటారు. 18 ఎలక్షన్స్ తర్వాత మాటిచ్చిన తర్వాత రైతులు గట్టిగా అడిగితే చారణవంతు చారణవంతు అనుకుంటా 25% వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేసి డబ్బులన్నీ కూడా దేనికి పోయినాయి? వడ్డీకి పోయినాయి. వాని 1,00,000 రూపాయలు అప్పట్లే మిగిలిపోయింది. రైతు 10 ఏళ్ళు బాధపడ్డాడు, ఇప్పుడు రైతు సంతోషపడతాడు. ఈ రైతు ఈ రోజు 1,00,000 రూపాయల రుణమాఫీ ఒకటే సంతకంతో ఒకటే బటన్తో దగ్గర దగ్గర వేలాది లక్షలాది మంది రైతులు ఈరోజు సంతోషంగా ఉండేటువంటి గడియ. ఒక 5 రోజుల తర్వాత 1.5 లక్షల రూపాయల లోపు ఉన్నటువంటి అందరినీ కూడా క్లియర్ చేస్తామని సీఎం గారు నిన్న మాట ఇవ్వడం జరిగింది. ఆగస్టు ఫస్ట్ వీక్లో ఏ మాట అయితే చర్చకు వచ్చి, ఏ మాట అయితే ఒకవేళ నేను చేయకపోతే రాజీనామా చేస్తానని ముఖ్యమంత్రి గారు ఇంత బహిర్గతంగా మాట్లాడేటువంటి సందర్భం ఎక్కడ చూసిర్రా? ఒక్కసారి యావత్ ప్రజానీకం ఆలోచన చేయాలి. ఇంత క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఈరోజు 1,00,000, ఇంకో వారంలో 2 లక్షన్నర, ఆగస్టు ఫస్ట్ వారంలో 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేసి అందరు రైతుల ముఖాల సంతోషం చూసేటువంటి సందర్భం నిజంగా కూడా సువర్ణాక్షరాలతో లిఖింపబడే సందర్భం. కాబట్టి మా ఆత్మకూరు మండల అమరచింత, నర్వ, ఉట్కూరు, మక్తల్, మాగనూరు, కృష్ణ మండల మా నియోజకవర్గం రైతుల పక్షాన మొత్తం ఇంకా అన్ని ఇచ్చాడు. మంచి పనులు చేయండి. 8 మందికి మీకే ఇచ్చారు. ఇంకా ఏమా చేయమనలేవు. కార్పొరేషన్లో 8 మందికి మీకే ఇస్తాం, ఇంకేం కావాలి?
एवं नाम विशेषण विशिष्टायां गोत्रोत्पन्नाहं।
మక్తల్ నియోజకవర్గమే, మీరు గోత్రాలు ఏమవుతుంది? రేవంత్ రెడ్డి అన్న గోత్రమే. తిరుమల రేవంత్ రెడ్డి నామధేయస్య చెప్పు.
మిత్రులు నమస్కారం. ఇదొక సువర్ణాక్షరాలతో లిఖింపబడేటువంటి గడియ. యావత్ తెలంగాణ రాష్ట్రంలో రైతు సోదర సోదరిమలందరూ కూడా 4 గంటలు ఎప్పుడైతుంది, ఎప్పుడు మా అకౌంట్లలో అమౌంట్ పడతాయి, మా పాస్బుక్లు బ్యాంకులలో ఉన్నాయి, ఆ బ్యాంకులలోకి మా పాస్బుక్లు మా చేతికి వస్తాయి అనేటువంటి ఒక ఉద్వేగపూరితమైనటువంటి సంతోషంలో వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నటువంటి గడియ ఇది. నేను కూడా ఊహించలే నా జీవితంలో రైతులకు సంబంధించినటువంటి విధి విధానాలను ఏ విధంగా తీసుకుందామని ముఖ్యమంత్రి గారే స్వయాన అందరి ఎమ్మెల్యేలని పార్టీలకు అతీతంగా పిలిపించి మాట్లాడి నిర్ణయాలు తీసుకునే సందర్భంలో నేను కూడా ఉన్నాని, నా జీవితం సార్థకత అయిందని నేను అనుకుంటా ఉన్నాను. చిన్నగారు సన్నకారు రైతులందరికీ కూడా 1,00,000 రూపాయల లోపు ఏవైతే రుణాలు ఉన్నాయో ఆ రుణాలన్నీ కూడా 4 గంటలకు ఒకటే ఒక బటన్ ద్వారా తెలంగాణ రాష్ట్రంలో 49 లక్షల కుటుంబాలకు, 60 లక్షల వ్యవసాయ అకౌంట్లకు ఈరోజు 1,00,000 రూపాయల లోపు ఉన్నటువంటి రుణాలన్నీ కూడా డబ్బులు పడి మాఫై వాళ్ళ పాస్బుక్లు వాళ్ళకి వస్తూ ఉన్నాయి. ఇది ఒక సువర్ణ అవకాశం. ఈ పీరియడ్లో మేముండడం చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాం. మరొక ముఖ్యమైన అంశం, ప్రతిపక్షాలు ఆలోచన చేయాలి. మాట్లాడుతూ ఉన్నారు నాగరాజన, మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఇద్దరు ఎందుకు ఈ కోణంలో వీళ్ళు ఎందుకు మర్చిపోయినటువంటి మీరు 10 సంవత్సరాలు రైతులనే మర్చిపోయినరు. అది మర్చిపోయిన మీరు మా గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు. ఇది రైతన్నలు గ్రహిస్తూ ఉన్నారు. ఇప్పుడేం ఎలక్షన్స్ లేవు, ఎంపీ ఎలక్షన్స్ అయిపోయినాయి, ఎమ్మెల్యే ఎలక్షన్స్ అయిపోయినాయి. ఎలక్షన్ల కోసం రైతు రుణమాఫీ చేయడం లేదు అన్న మాట మరొక్కసారి Congress పార్టీ రుజువు చేసుకున్నది. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఒకటే సంతకంతో 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసి రైతుల ముఖాల సంతోషం చూసి పాసుబుక్కులు బ్యాంకులలో మగ్గిపోతూ ఉంటే దాన్ని రైతు చేతిలో పెట్టిన ఘనత రాజశేఖర్ Congress పార్టీ అయితే, ఈనాడు రేవంత్ రెడ్డి గారు ఈ క్లిష్ట పరిస్థితుల్లో గత 10 సంవత్సరాలు ధనిక రాష్ట్రం ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో రైతు రుణమాఫీ చేస్తామని మాటిచ్చి, అది 1,00,000 రూపాయలే మాటిచ్చి 2018 ఎలక్షన్స్ అయిపోగొట్టుకుంటారు, 2014 ఎలక్షన్స్ అయిపోగొట్టుకుంటారు. 18 ఎలక్షన్స్ తర్వాత మాటిచ్చిన తర్వాత రైతులు గట్టిగా అడిగితే చారణవంతు చారణవంతు అనుకుంటా 25-25% వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేసి డబ్బులన్నీ కూడా దేనికి పోయినాయి? వడ్డీకి పోయినాయి. వాని 1,00,000 రూపాయలు అప్పట్లే మిగిలిపోయింది. రైతు 10 ఏళ్ళు బాధపడ్డాడు, ఇప్పుడు రైతు సంతోషపడతాడు. ఈ రైతు ఈ రోజు 1,00,000 రూపాయల రుణమాఫీ ఒకటే సంతకంతో ఒకటే బటన్తో దగ్గర దగ్గర వేలాది లక్షలాది మంది రైతులు ఈరోజు సంతోషంగా ఉండేటువంటి గడియ. ఒక 5 రోజుల తర్వాత 1.5 లక్షల రూపాయల లోపు ఉన్నటువంటి అందరినీ కూడా క్లియర్ చేస్తామని సీఎం గారు నిన్న మాట ఇవ్వడం జరిగింది. ఆగస్టు ఫస్ట్ వీక్లో ఏ మాట అయితే చర్చకు వచ్చి, ఏ మాట అయితే ఒకవేళ నేను చేయకపోతే రాజీనామా చేస్తానని ముఖ్యమంత్రి గారు ఇంత బహిర్గతంగా మాట్లాడేటువంటి సందర్భం ఎక్కడ చూసినరా? ఒక్కసారి యావత్ ప్రజానీకం ఆలోచన చేయాలి. ఇంత క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఈరోజు 1,00,000, ఇంకో వారంలో 2 లక్షన్నర, ఆగస్టు ఫస్ట్ వారంలో 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేసి అందరు రైతుల ముఖాల సంతోషం చూసేటువంటి సందర్భం నిజంగా కూడా సువర్ణాక్షరాలతో లిఖింపబడే సందర్భం. కాబట్టి మా ఆత్మకూరు మండల అమరచింత, నర్వా, ఉట్కూరు, మక్తల్, మాగనూరు, కృష్ణ మండల.